మేబీ ఇది మాస్కే కావచ్చు అండి, మాస్క్ వేసుకుని ఆడుతున్నాడు అని అనుకోవచ్చు.
అంటే బన్నీ గారు వెళ్ళిపోయి
ఎస్, యాక్చువల్గా Emmanuel గారు మాస్క్ ఇంతవరకు వేసుకోలేదు. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, నిన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, Emmanuel గారు మాస్క్ ఏం వేసుకోలేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన తర్వాత ఏంటంటే అసలు వాళ్ళేంటి, అసలు మన వాళ్ళేంటి అనేది చూడడానికి ఆయన అలా అయ్యారు. అండ్ నెక్స్ట్ వన్ కొంచెం చేంజ్ అయిపోయారు, అది నాకు అంత నచ్చలేదండి. ఆ బర్నీ గారు కూడా మీ వల్లే వెళ్ళిపోయారని నాకు అనిపిస్తుందండి. సో అట్లా
దీనివల్ల Emmanuel గ్రాఫ్ ఏమైనా పడే ఛాన్స్ ఉందా?
పడదు పడదు పడదు, ఛాన్సే లేదు. ఎందుకంటే ఆయన ఎంటర్టైన్మెంట్ పాటికి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, గేమ్ పాటికి గేమ్ ఆడుతున్నారు. సో ఎక్కడ తగ్గదు.
సో నిన్న సంజన గారు కూడా నిఖిల్ని వదిలేసి నువ్వు కళ్యాణ్ వదిలేసి నిఖిల్ని వెనకాల తిరుగుతున్నావు అని చెప్పి క్యారెక్టర్ గురించి మాట్లాడింది. తనుజ బాగా అప్సెట్ అయ్యి గొడవైంది నిన్న చూస్తే.
సంజన మాట్లాడింది తనుజ.
సంజన మాట్లాడింది తనుజ గురించి
నిఖిల్ వెనక పడుతుందనా?
చెప్పి మాట్లాడింది కళ్యాణ్తో చెప్తే కళ్యాణ్
100 మంది 100 రకాలు మాట్లాడతారు. అమ్మాయి అయితే ఎవరు వెంట పడదు, అమ్మాయికి తెలుసు ఎలా ఉండాలి ఏంటి అనేది. స్టార్టింగ్ నుంచి చూస్తున్నాము, ఇదేం మనం ఫస్ట్ వీక్ కాదు, 6th 7th week వచ్చేసాము. సో తనుజ ఎవరు వెనక పడట్లేదు, ఏం లేదు. చూసే వాళ్ళ కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళిపోయి ఉంటాయి.
అంటే హైపర్ ఆది వచ్చి లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. అప్పటి నుంచి మనం టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చా తనుజాని?
నాకు అదే అనిపిస్తుంది మేబీ. అంటే ఆది గారు చెప్పారు కదా, సో అప్పటి నుంచి ఇలా మారిందని నాకు అనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా తను టార్గెట్ చేసి తను బ్లేమ్ చేస్తే ఇదవుతుందని, బట్ బయట ఎక్కడ కూడా ఫ్యాన్స్ ఎక్కడ తగ్గట్లేదండి, తనుజ గారికి ఎక్కువ సపోర్ట్ ఉంది.